This program is sponsored by Vijetha Supermarket, Andhra Pradesh మరియు Telangana.
Hi, hello, namaste. Welcome to food stories sponsored by Vijetha super market Andhra మరియు తెలంగాణ. ఇవాటి food stories లో భాగంగా మనం Jubilee Hills రోడ్ నెంబర్ 36 లో ఉన్న Rangula Ratnam Telugu Kitchen వచ్చేసాం. Rangula Ratnam Telugu Kitchen లో ఫస్ట్ మనం చూడాల్సింది అంబియన్స్ అని చాలా మంది చెప్పడం జరిగింది. సో అంబియన్స్ ఎలా ఉందో చూసేద్దాం, పదండి. సో కిచెన్లోకి వచ్చేసాము. రంగుల రాట్నంలో చాలా ఫేమస్ అండ్ ఇంట్రెస్టింగ్ ఐటమ్ వచ్చేసి మనకు పుట్టగొడుగుల వేపుడు చూపించబోతున్నారనమాట. హెచ్ఎఫ్ వచ్చేసి మనకు లోకేంద్రనాథ్ గారు ఉన్నారు. మురళీ గారిని అలాట్ చేశారు మనకి. మురళీ గారితో మాట్లాడి అసలు పుట్టగొడుగుల వేపుడు ఎలా చేస్తారు, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా చేస్తే టేస్ట్ బాగుంటుంది అనేది ఆయన మాటలోనే తెలుసుకుందాం. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
లోకేంద్రనాథ్ గారు నమస్తే అండి. హాయ్. సో మనం ఇప్పుడు పుట్టగొడుగుల వేపుడు చేయబోతున్నాం.
వేపుడు చేయబోతున్నాం.
ఏమేం కావాలి దానికి?
పుట్టగొడుగుల్ని తీసుకున్నాక బాగా 1/2 చేసి కట్ చేసుకోవాలి.
ఓకే, ఇలా పెద్ద పెద్దగా ఉన్న వాటిని 1/2 కట్ చేసుకొని పెట్టేసుకొని, కట్ చేసుకున్న తర్వాత వాష్ చేయాలి.
కట్ చేసుకుని కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత బాగా వాష్ చేయాలి. వాష్ చేయాలి.
ఓకే
ఓకే. వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇంగ్రీడియంట్స్ మొత్తం యూజ్ చేయాలి.
ఓకే, ఏమేమి ఉంటాయి దీంట్లో ఇంగ్రీడియంట్స్?
సాల్ట్, పసుపు, కారం, ధనియా పొడి, జీరా పొడి, garam masala, corn powder, maida.
ఓకే okay okay okay, cornflour, Maida, ginger garlic paste, కొత్తిమీర, మిర్చి, కరివేపాకు.
Okay. Common అది కరివేపాకు వాడుకే.
జనరల్గా మనం ఇంట్లో వాడే ఐటమ్సే యూస్ చేస్తాం అనమాట.
ఎస్, అవును మేడం.
ఓకే, ఇవి బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
లేదు, ఆయిల్లో డ్రై చేయాలి. సరిపోద్ది.
ఓకే, క్లీన్ చేసుకున్న తర్వాత ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలా?
యాడ్ చేసుకున్నాక ఆయిల్లో డ్రై చేయాలి.
అంటే మ్యారినేట్ చేసుకోవాలి ఫస్ట్.
అవును.
ఓకే, మ్యారినేట్ ఎంతసేపు చేయాలి?
మేనేజ్ ఒక 50 మినిట్స్.
50 మినిట్స్ మ్యారినేట్ చేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా?
లేదు, ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా మసాలా అది తీసుకుంటుంది దానికి.
ఓకే, పుట్టగొడుగులు వండేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ ఉంటారు, వాస్తవమేనా?
ఇది వెజ్గా మేడం, దీనికి అంత ఏం అవసరం లేదు.
అంత ఏం అవసరం లేదు.
అవసరం లేదు.
సో మీరు ప్రోటీన్ food ఎక్కువగా, సో
హెల్త్కి, ఆరోగ్యానికి మంచిది, హెల్త్కి మంచిది. ఇబ్బంది ఏం లేదు. ఎవరైనా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైనా తినచ్చు.
ఓకే, ఈజీగా కూడా డైజెస్ట్ అవుతుంది.
బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది.
ఓకే, ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు కదా, చాలా తొందరగా అయిపోతుంది.
చేయొచ్చు చాలా. అవును మేడం.
జనరల్గా ఈ రెసిపీ అంతా కంప్లీట్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
ఓ 10 మినిట్స్.
ఓకే, సో దీనంతా కూడా మనం మ్యారినేట్ చేసి పెట్టుకుందాం ఇప్పుడు. ఓకే, సో మనం పుట్టగొడుగులకి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపేసి ఇలా మ్యారినేట్ చేసి ఒక 10 to 15 minutes ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. అప్పుడే మసాలా అంతా కూడా పుట్టగొడుగులకి అంటుకుంటుంది అనమాట. సో అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇది 50 మినిట్స్ వరకు మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మంచిది. ఒక 10 to 15 minutes మామూలు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత బయట కూడా పెట్టుకోవచ్చు. సో మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. సో ఇప్పుడు రెసిపీ ఏంటి అనేది ఎలా చేయాలి చూద్దాం. మురళీ గారు, మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా పుట్టగొడుగుల్ని.
అవును మేడం.
సో ఇప్పుడు డైరెక్ట్ డీప్ ఫ్రై చేయాలా?
డీప్ ఫ్రై చేయాలి.
ఓకే, ఎంత టైం పడుతుంది డీప్ ఫ్రైకి? ఎంతసేపు చేయాలి?
ఒక 3 మినిట్స్.
3 మినిట్స్ అలా డీప్ ఫ్రై చేసుకోవాలి.
2 or 3 minutes అంటే క్వాంటిటీని బట్టి ఇక్కడ మనకున్న
2 to 3 minutes. Okay okay. Marinate అయింది కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుంది కదా మోస్ట్లీ.
అయిపోతుంది. ఇది మష్రూమ్ కదా, చికెన్ మటన్ అంటే బాగా లేట్ అవుతుంది.
అవును,
ఇది వెజ్ మష్రూమ్.
జనరల్గా ఇది వాటరీ వాటరీగా ఉంటుంది కదా.
అవును మేడం, క్రిప్సీ రావడానికి కొంచెం కార్న్ పౌడర్ ఎక్కువ యూజ్ చేసుకుంటే, కార్న్ పౌడర్ లైట్గా రైస్ పౌడర్ కొంచెం క్రిప్సీ వస్తుంది,
సో మన ఓకే, ఒకవేళ కొంచెం తక్కువైనా మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
తీసుకుంటుంది. దాన్ని యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే, మీరు అవును.
మనం ఫ్రిడ్జ్లో పెట్టినాక వాటర్ లాగా వస్తుంది కదా, అప్పుడు మనకి ఇంకా క్రిస్పీ కావాలనుకుంటే కొంచెం పౌడర్స్ యూజ్ చేసుకోవచ్చు, rice powder, corn powder.
okay Okay. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత జనరల్గానే మష్రూమ్కి కొంచెం వాటరీ వాటరీగా స్పాంజీ స్పాంజీగా ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత మనకు అలానే అనిపిస్తే
మనకి క్రిప్సీ కావాలి అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు.
క్రిస్పీ కావాలనుకుంటే
లేదు ఇంకా స్మూత్గానే మనం తినే వాళ్ళని బట్టి కొంచెం స్మూత్గా ఉంటే చాలు నాకు అంటే, పెద్దవాళ్ళు పొలం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కావాలనుకుంటే నార్మల్గా వేసుకోవచ్చు.
<laughs> ఓకే ఓకే. 2 to 3 మినిట్స్లో మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
అయిపోద్ది మేడం, అయిపోద్ది.
ఓకే, చాలా నీట్గా పట్టింది మసాలా అంతా డీప్ అట్లా ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల కదా.
అవును మేడం.
ఓకే, మీరు రంగుల రాట్నంలో ఎన్ని ఇయర్స్ నుంచి చెఫ్గా ఉన్నారు?
చెఫ్గానా 2012.
2012 నుంచి చెఫ్గా ఉన్నారు. మీకు ఇంట్రెస్టా చెఫ్ అవ్వాలని?
ఇంట్రెస్ట్ మేడం, ఇంట్రెస్టే.
ఓకే, చాలా మంది కోర్స్ చేసి చెఫ్ అవుతూ ఉంటారు, కొంతమంది ఎక్స్పీరియన్స్ మీద చెఫ్ అవుతూ ఉంటారు.
నేను
మీరు ఎలా అయ్యారు చెఫ్?
ఎక్స్పీరియన్స్ మేడం.
ఎక్స్పీరియన్స్ మీద. మొత్తం చాలా మంచి కలర్ వచ్చేసింది దానికి.
లాస్ట్లో కరివేపాకు, గ్రీన్ చిల్లీ వేసుకుంటే కొంచెం స్పైసీ ఫ్లేవరు అయిపోయింది.
ఓకే, ఫ్రై అయిపోయింది. మనం మాట్లాడుతునే లోపే ఫ్రై అయిపోయింది.
ఓకే, అయిపోద్ది.
2 to 3 మినిట్స్ హార్డ్లీ అంతే. So Mushroom చాలా ఈజీగా తొందరగా ఫ్రై అయిపోతుంది.
yes madam.
సో లాస్ట్లో వచ్చేసి కొంచెం మిర్చి
ఒకసారి అయిందో లేదో మనం చూసుకుంటే చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు అలా అయిందో లేదో అని. ఓకే, అంతేనా? దీన్ని మళ్ళీ ఇంకేదైనా మళ్ళీ చేయాలి.
అయిపోయింది. దీంట్లో మళ్ళీ టాస్క్ చేయాలి.
ఓకే
ఆయిల్ లేకుండా
ఓకే. సో మనం చూసారు కదా, మ్యారినేట్ చేసి పెట్టుకున్న దాన్ని ఇలా డీప్ ఫ్రై చేసేసాము. 2 to 3 మినిట్స్లోనే అయిపోయింది హార్డ్లీ. ఇన్స్టెంట్గా చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇది చేసుకోవచ్చు. అంటే మనము రేపు ఒకవేళ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నా కూడా ఈజీ అయిపోతుంది.
లేదు, అవసరం లేదు. నైట్ అంటే ఓవర్ వాటర్ ఎక్కువ వస్తుంది, ఫుల్ అంతా వాటర్ అయిపోతుంది.
ఓవర్ ఇదైపోతుంది. ఓకే ఓకే. సో త్వరగా అయితే చేసేసుకోవచ్చు, ఈజీగానే అయిపోతుంది.
2 మినిట్స్ ఈజీగా అయిపోద్ది, దానికి ప్రత్యేకంగా అవసరం.
సో ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందన్నమాట లుక్.
దీన్ని మళ్ళీ టేస్ట్ కోసం టాస్క్ చేసుకోవచ్చు.
ఓకే, దీన్ని మళ్ళీ టేస్ట్ కోసం మనం తాలింపు చేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా ఆయిల్ వేసి, ఓకే, సన్ఫ్లవర్ ఆయిల్.
సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బాగుంటుంది.
కొంతమంది గీ వేసుకొని చేసుకుంటారు, అలా చేసుకోవచ్చా?
గీ ఫ్యాట్ మనకి ఎక్కువ కదా. ఈ దీనికోసం టాస్ కోసం గార్లిక్ చాప్ వేసుకోవాలి.
ఓకే, ఆయిల్ వేడైన తర్వాత గార్లిక్ ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నారు, అది వేసేసుకోవాలి.
గార్లిక్ చాప్ మిర్చి.
ఓకే ఓకే, చాప్డ్ మిర్చి వేసుకోవాలి. చిన్న చిన్నగా మిర్చి చాప్ చేసుకున్నారు, వేసేసుకోవాలి.
Okay, just
curry leaves కూడా వేసేసుకోవాలన్నమాట.
curry leaf
కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు పెట్టుకోవాలి.
వేసండి.
డైరెక్ట్ వేసేసుకోవడమేనా?
ప్యాన్ మీద యూజ్ చేసుకోవాలి,
ఓకే, ఇంకేం వేయలేదు, పసుపు అవి ఏం వేయలేదు.
ఇంకేం అవసరం లేదు. మనకి స్పైసీ కావాలనుకుంటే కొంచెం పైన మనం గరం మసాలా కారం కానీ మనకేమైనా స్పైసీ కావాలనుకుంటే,
ఏమైనా అవసరం ఉంటే కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇప్పుడు స్పైసీ తినే వాళ్ళు ఉంటారు, స్పైసీ తినే వాళ్ళు కావాలంటే పైన టాప్లో మనం గరం మసాలా కొంచెం చిల్లీ పౌడర్ యూజ్ చేసుకుంటే వాళ్ళకి స్పైసీ వస్తుంది.
అవును. ఓకే
లేదు అనుకుంటే నార్మల్గా టాస్ చేసుకొని.
ఓకే. సో మనం ఇలా చేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ రావాలి అని అనుకుంటే ఇంకా మసాలా యాడ్ చేసుకోవచ్చు, లైట్గా ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. లేదు నాకు ఇలానే బాగుంది, కొంచెం క్రిస్ప్గా ఇలాగే తింటాను అని అనుకుంటే సో ఇలా కూడా ఉంచేసుకోవచ్చు అనమాట. సో మనకు పుట్టగొడుగుల వేపుడు రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం.
ఓకే.
సో మురళి గారు అయితే మనకు పుట్టగొడుగుల వేపుడు ఎలా చేయాలనేది చేసి చూపించారు. సూపర్గా ఉంది, కలరింగ్ కూడా గార్నిష్ కూడా సూపర్గా చేశారు. సో టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం, పదండి. సో మనం నెక్స్ట్ చేయబోయే రెసిపీ వచ్చేసి బట్టి పన్నీర్ టిక్కా. సో పన్నీర్ అంటే చాలా మంది వెజ్ ప్రియులకు చాలా చాలా ఇష్టం. సో బట్టి పన్నీర్ టిక్కా ఏ విధంగా ఉంటుంది, దాని రెసిపీ విధానం ఏంటి అనేది చెప్పడానికి మనతో పాటు చెఫ్ రావత్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ రావత్, अभी क्या बना रहे हैं?
हाँ जी।
अभी भट्टी पनीर टिक्का बना रहे हैं ना, उसके लिए क्या क्या होना, ఏం కావాలి?
हाँ जी। इसके लिए मस्टर्ड ऑयल, देगी मिर्च और दही और जीरा पाउडर, कस्तूरी मेथी, नमक, काला नमक, बस।
मस्टर्ड ऑयल, दही मिर्च, ओके ओके ओके। ये पनीर ऐसा स्लाइसेस कर लेना।
हाँ जी।
ఓకే, భట్టి పన్నీర్ టిక్కా కావాల్సి మనకి పన్నీర్ తీసుకుంటాము. పన్నీర్ని ఇలాగా కొంచెం పెద్ద పెద్దగా స్లైసెస్ లాగా తీసుకోవాలన్నమాట. इसके बाद पनीर को क्या मिला, खाली पनीर है ना, मस्टर्ड ऑयल, ओके
इसमें मस्टर्ड ऑयल डालिए, देगी मिर्च,
ఓకే, మిర్చి వేసి, ఓకే
मिक्स मिक्सी,
అది వేసి కొంచెం, ఇది కస్టర్డ్ ఆయిలా, mustard oil, mustard oil వేసేసి కొంచెం కారం వేసి దాన్ని ఇట్లా స్మూత్గా కలుపుతున్నారనమాట.
mustard oil और ये मसाला,
मसाला इसमें क्या क्या डाल के बनाए इसको?
वही जीरा पाउडर, मस्टर्ड ऑयल, कस्तूरी मेथी, काला नमक और नमक, बस।
ओके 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 ओके, खाली मिला के पेस्ट कर दे, कर्ड भी, ओके।
है पेस्ट कर कर्ड, मेन कर्ड है,
సో ఇవన్నీ వేసి ఇలాగా కలిపి పెట్టేసుకున్నారనమాట. ఇది మసాలా, ఈ మసాలాని దీనికి యాడ్ చేసుకొని స్మూత్గా కలుపుకోవాలి. ఓకే, डाल दो इसमें, डाल के पूरा मैरिनेट करना है इसको, खाली ऐसा मिला के डायरेक्ट कर सकते हैं, भट्टे पे लगा सकते हैं।
मैरिनेट करना, भट्टी पे लगाना।
ओके, इसमें अगर कुछ नमक और कुछ कम हुआ बोले तो ऊपर से डाल सकते हैं ना?
और चाट मसाला।
ఓకే, పైనుంచి మళ్ళీ కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. సో పన్నీర్ అనేది చాలా త్వరగా కుక్ అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఈ మసాలాని మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనికి పట్టించినట్లయితే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. సో మొత్తానికి అయితే మనము మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాము పన్నీర్కి. మసాలా అన్నీ యాడ్ చేసేసుకొని ఉప్పు, కారం, కస్టర్డ్ ఆయిల్ ఇవన్నీ వేసేసుకొని ఇలా నీట్గా పట్టించేసాం అనమాట. సో ఇలా పట్టడం వల్ల మనకు ఉప్పు కారం అవన్నీ తగలడం వల్ల ముందుగా ఈజీగా కుక్ అయిపోతుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది వెళ్ళేసి మనం బట్టిలో పెడతాం అనమాట. బట్టిలో ఇలా డైరెక్ట్ పెట్టలేం కాబట్టి మనం బట్టిలో దీనికి యూజ్ చేసి దీన్ని ఏమంటారు, క్యా బోల్తే ఇస్కో?
अरे सीख
ఐరన్ స్టిక్కేనా? సీక్కో. ఓకే, ఈ సీక్కి కుచ్చేసి మనము బట్టిలో పెడతాం అనమాట. సో అది చూద్దాం ఒకసారి. సో దీంట్లో ఏంటంటే మనము ఓన్లీ పన్నీరే కావాలనుకున్న వాళ్ళు పన్నీరే ఓన్లీ పెట్టేసుకోవచ్చు. లేదు కొంచెం ఇంకా వెజ్జెస్ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఇలాగా మనకు క్యాప్సికమ్స్ ఉంటాయి అండ్ టమాటా ఉంటుంది, మనకు వచ్చేసి ఇంకా కొంతమంది ఆనియన్ కూడా యూస్ చేస్తారు. సో ఇవన్నీ ఆల్టర్నేట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. సో టేస్ట్ ఇంకా యాడ్ అవుతుంది దీంతో. ఓకే, వన్ బై వన్ ఇలా పెడుతున్నారు. ఒకటి రెడ్ క్యాప్సికమ్, ఒకటి గ్రీన్ క్యాప్సికమ్, ఒకటి ఆనియన్, తర్వాత ఒక పన్నీర్ స్లైస్ అలా అనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసేసుకొని మనం ఇట్లా కుక్ చేసుకోవడమే. సో మనం ఇంట్లో కూడా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. పొయ్యి మీద కూడా కొంతమంది కాల్చుకుంటూ ఉంటారు, కానీ అది వేరే టేస్ట్. ఇది బట్టీలో పెడతాం కాబట్టి బట్టీతోటి ఇంకా స్పెషల్ టేస్ట్ వస్తుందన్నమాట. సో మొత్తం అయితే మనం చేసి పెట్టుకున్న పన్నీర్ని ఇలా ప్రిపేర్ చేసేసుకొని దీన్ని బట్టీలో పెట్టాలన్నమాట. సో ఉస్మే రఖనే కే లియే కిత్నా టైం రఖనా?
कम से कम 10 से 12 minute.
Okay, 10 to 12 minutes పెడితే అది కుక్ అయిపోతుంది అనమాట ఈజీగా. ఓకే, ఇంకా ఏమన్నా మిగిలింది మనకి ఇంకా కొంచెం తక్కువ పడింది అనుకున్నప్పుడు మసాలా పైనుంచి ఇలా యాడ్ చేసేసుకోవచ్చు. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? రంగుల రాట్నంలో ఎన్ని కలర్స్ ఉన్నాయో దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. వైట్, ఎల్లో, రెడ్. చూసారా? చూస్తారా చాలా సూపర్బ్గా అనిపిస్తుంది. సో ఇది బట్టీలోకి వెళ్ళి కుక్ అయిన తర్వాత టేస్ట్ మాత్రం అదర్స్గా ఉంటుంది. 10 to 12 minutes మనం బట్టీలో పెట్టి కుక్ చేసుకోవాలి. ఓకే, సో బట్టీలో వచ్చేసి ఏంటి, దానికి ఎందుకు ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది అంటే ఇదంతా కూడా బొగ్గులు ఉంటాయి దీంట్లో. సో బొగ్గులు పెట్టి ఉంటాయి కాబట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇలా పెట్టేసుకోవాలి. 10 to 12 minutes అని చెప్పారు. సో మామూలుగా కూడా ఇలా హీట్ ఎక్కువగా ఉంది, ఆల్రెడీ వేడి ఎక్కువ ఉంది కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుంది అని అంటున్నారు. సో మనం పెట్టేసాము, ఈజీగా చేసుకోవచ్చు అండి. పన్నీర్లో చాలా వెరైటీస్ కావాలి అనుకునే వాళ్ళకైతే భట్టి పన్నీర్ టిక్కా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే బొగ్గల మీద కుక్ అవుతుంది అంతా కాబట్టి ఎక్కడ మనకు ఆయిల్ ఎక్స్ట్రా యాడ్ అవ్వదు అండ్ ఆయిలీ ఆయిలీగా ఉండదు, మంచి స్నాక్ ఐటమ్ లాగా ఉంటుంది. ఇన్స్టెంట్గా ఈవినింగ్ టైమ్స్లో కూడా చేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్ పరంగా కూడా ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఇది చాలా మంచిది హెల్త్కి.
आराम
సో 10 to 12 minutes అయిపోయింది, కుక్ అయిపోయింది.
సో ఫైనల్గా ఇదనమాట. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. సో కుక్ అయిన దాన్ని ఇలా తీసేసుకున్నాం అనమాట. దీన్ని మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. సో సర్వింగ్ ప్లేట్లో డెకరేట్ చేసి పెట్టడం కూడా ఒక ఆర్ట్ అండి. నిజంగా మనం వండిన ఐటమ్ ఎంత టేస్టీగా ఉందో అది సర్వింగ్ బౌల్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా దాని టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి. ప్లేట్ మీద ఆల్రెడీ అభి క్యా కేసే డెకరేట్ కరే ఓకే.
प्लेट में डालना मैडम।
సో ప్లేట్లో ఇట్లా కొంచెం వర్టికల్గా తీసుకుంటున్నారు. బీట్రూట్ ఆనియన్ అనమాట. జనరల్గా ఆనియన్ మనకు వైట్ కలర్లో ఉంటుంది, బీట్రూట్ వెనిగర్ తోటి ఇలా పింక్ ఆనియన్ రెడీ అయింది మనకి. సో ఆనియన్ పెట్టేసుకొని నెక్స్ట్ మింట్ చట్నీ తోటి గార్నిష్ చేసుకుంటున్నాం అనమాట.
और మింట్ చట్నీ.
మొత్తానికైతే కొంచెం లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. Wow, so tasty tasty without oil, కొంచెం లైట్గా ఘీ యాడ్ చేసాము, బట్ ఓకే. బట్టి పన్నీర్ టిక్కా రెడీ అయిపోయింది with pink onion and mint chutney తోటి అనమాట. సో టేస్ట్ చేసి చెప్తాను ఎలా అయిందో. సో ఒక్కసారి టేస్ట్ చేద్దాము ఎలా అయిందో బట్టి పన్నీర్ టిక్కా. సో ఇలా తీసుకొని
कैसा है मैडम?
సూపర్, చాలా బాగుంది.
धन्यवाद।
మనతో పాటు రంగుల రత్నం జిఎం తుషార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అసలు రంగుల రత్నం ఎప్పుడు స్టార్ట్ చేశారు అండ్ దీంట్లో మనం ఆల్రెడీ కిచెన్లో చూడడం జరిగింది, ఫుడ్ అయితే అంతా చాలా బాగుంది. సో సర్వింగ్కి వస్తాయి, అవి టేస్ట్ చేసే ముందు ఆయనతో ఒకసారి చిట్ చాట్ చేద్దాం. హాయ్ అండి తుషార్ గారు.
హాయ్ అండి.
ఓకే, రంగుల రత్నం స్టార్ట్ చేసి రీసెంట్గా స్టార్ట్ చేసినట్టున్నారు కదా?
Yeah! More than 1.5 month అయిందండి.
Okay Okay.
We are 1.5 month old.
So అసలు అంబియన్స్ కావచ్చు, లుక్ కావచ్చు, స్టార్టింగ్లో వచ్చినప్పుడు పిక్చర్స్ చూసాము, Stars అందరు కనిపించారు అండ్ సాంగ్స్, అంబియన్స్ అయితే చాలా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
Okay.
ఏంటి ఇదంతా ప్లానింగ్? దీనికంటే ఒక ప్యాటర్న్ ఉందా?
Yeah! Actually ఏంటంటే ఒక టాలీ థీమ్ బేస్డ్ క్లబ్ పెడదాం అనేది ముందు నుంచి మనకు ఒక ఆస్పెక్ట్ ఉండేనండి.
Yeah, okay, yeah,
So, need of the restaurant ఎంత ఎక్కువ ఉందో, పబ్లిక్‌కి చేంజింగ్ మైండ్‌సెట్ కూడా అంతే ఎక్కువ ఉంది.
okay okay,
so, మనం ఏం చేసామంటే for the first time what you are seeing is actually a restaurant in the afternoon and it converts into a club in the evening.
okay okay okay,
So, evening పూట మీకు ఇది ఒక టాలీవుడ్ తెలుగు క్లబ్ కింద కన్వర్ట్ అవుతుంది. సో, 2 piece, 3 piece Telugu bands కానివ్వండి, లేకపోతే మనకి డీజే కానివ్వండి. సో, తెలుగు ఫార్మాట్‌లో టాలీవుడ్ లాగా అంటే ఇప్పుడు for example one day Pawan Kalyan గారికి డెడికేట్ చేస్తూ ఆ రోజు ఆయన సాంగ్స్ పెట్టడం.
okay okay,
one day Balayya Babu గారికి డెడికేట్, అసలు ఒక వన్ బై వన్ here Prabhas కానివ్వండి, ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు గారు. So, one by one, one by ఏంటంటే ఒక డేస్ వైస్‌గా దానికి ఒక థీమ్ పెట్టుకొని ఏదైతే మేము స్క్రీన్ పెట్టుకున్నామో దాంట్లో ఓల్డ్ హీరోస్.
ఓకే. ఓకే.
అంటే black and white picture run చేస్తూ న్యూ హీరోస్ తాలూకా సాంగ్స్ పెట్టి రన్ చేద్దామన్న ఆస్పెక్ట్‌తో మనం ఇది స్టార్ట్ చేయడం జరిగిందండి.
ఓకే. ఓకే.
సో ఆఫ్టర్‌నూన్ రెస్టారెంట్‌కి వచ్చేటప్పటికి ఏంటంటే కంప్లీట్‌లీ మేము ఆథెంటిక్ నెల్లూరు అన్న ఒక ఆస్పెక్ట్‌ని తీసుకున్నాం. There are many people who are doing it. Everyone is doing good. I will not criticize someone or so మనం ఏంటంటే best of the 9 items Nellore ఏదైతే పీపుల్‌కి బాగా ఇష్టమో, అంటే మీరు గూగుల్‌కెళ్ళి సర్చ్ చేసినా you will come to know about them.
అవును. కరెక్ట్. Okay.
So I'm not telling something which is hourly made. It is made by everyone.
అవును.
వాళ్ళకి ఇష్టం అనమాట. ఇప్పుడు చేపల పులుసు అని అంటే అందరికీ తెలుసు.
అవును. అవును.
బట్ the originality of చేపల పులుసు ఎట్లా అంటే, యాజ్ ఎ కస్టమర్‌గా మీరు ఒక రెస్టారెంట్‌కి వెళ్తే మీకు చేపల పులుసు ఇస్తే మీరు ఇదేంటి ఇంత చల్లగా ఉంది అని అంటారు. బట్ జనరల్‌గా చేపల పులుసు అనే ఐటమ్ వన్ డే బిఫోర్ ప్రిపేర్ చేసింది అయితేనే you will get that taste.
అవునవును.
So మీరు కస్టమర్‌కి ఎడ్యుకేట్ కూడా చేయాలండి.
కరెక్ట్.
ఎందుకు స్టీమ్ రైస్‌తో కాంబోలో ఇస్తాము? Because that will be hot and this definitely will be cool. ఎప్పుడైతే మనం కుండలో చేపల పులుసు పెట్టిస్తామో అప్పుడే దాని ఒరిజినల్ టేస్ట్ మీకు అర్థమవుతుంది.
అవును. కరెక్ట్.
Because ఆ మడ్ క్లేతో పాటు అది మెన్యూర్ అయ్యి వస్తుంది కాబట్టి. At the same time hot rice customer అరే మీ food చల్లగా ఉంది అనకూడదని చెప్పి మనం మన ప్రతి స్టాఫ్ని ముందే ఎడ్యుకేట్ చేస్తాం. We do the briefing. ప్రతి ఐటెంలో ఏమేమి వస్తాయి, ఏమేమి, ఎందుకంటే కొంతమంది కస్టమర్స్కి కొన్ని ఫుడ్స్తో they will be some allergic or something.
అవును. కరెక్ట్.
So ముందే మనం తెలుసుకుంటాం అనమాట, దీంట్లో ఇవన్నీ వస్తాయి sir, are you willing to have it? If you are allergic to this will change the item.
Okay.
Because we want utmost customer to be very happy. వాళ్ళకి మనం అన్నీ మనకు నచ్చినట్టు కాకుండా వాళ్ళకి నచ్చినట్టు ఇవ్వడం is what will make us win. So ఆ థీమ్ మీద మనము ఇది పెట్టడం జరిగిందండి.
ఓకే.
సో
యాహ్! నేను టేస్ట్ చేస్తాను. మీరు కూడా టేస్ట్ చేయండి. ఇంతకుముందు మనం చేయించాము వెజ్‌లో బట్టి పన్నీర్ టిక్కా అండ్ నెక్స్ట్ వచ్చేసి మష్రూమ్ వేపుడు. సో, 2 కూడా చాలా అసలు ఎక్కడ కూడా మనకు ఆయిల్ తెలియట్లేదు. చూసారా? చాలామంది ఇప్పుడు ఆయిల్ తోటి భయపడుతూ ఉన్నారు కాబట్టి ఇక్కడ మనం వాడింది కూడా మంచి ఆయిల్. కానీ మనం చూసారా ఫ్రై పరంగా ఎలా ఉందో? ఎక్కడ ఇట్లా గట్టిగా అవ్వలేదు. స్మూత్‌గా ఉండింది. పిల్లలు కూడా తినొచ్చు ఈజీగా. మష్రూమ్ అనేది హెల్త్ కూడా చాలా మంచిది. యాజ్ వెల్ పన్నీర్ కూడా అంతే కాబట్టి టేస్ట్ చేద్దాం.
బాగుందండి. You liked it?
నిజంగా చాలా మైల్డ్‌గా ఉంది. అంటే స్పైసీగా కావాలంటే స్పైసీగా కూడా చేసిస్తామని చెప్పారు.
Yeah, that is your call.
నేను మైల్డ్‌గానే చెప్పాను కాబట్టి చాలా మైల్డ్‌గా ఉంది. అండ్ ఎక్కడ కూడా మనకి ఆ టేస్ట్ ఫ్లేవర్ చేంజ్ అవ్వలేదు. ఎందుకంటే మష్రూమ్ కానీ, పన్నీర్ కానీ మనం చేసేటప్పుడు ఆ విధానంలో చేయకపోతే అది taste ఆయన చెప్పారనమాట.
Yeah, it lose the charm. Yeah, definitely.
ఇది ఎక్కువగా కుక్ అయిపోతే మొత్తం నల్లగా అయిపోతే taste మారిపోద్ది మేడం అని.
Yeah, yes.
So, అలాగే ఉండిందనమాట. సో, మీరు ఎప్పుడైనా రంగుల రాట్నంకి వస్తే మాత్రం ఈ మనం ఏవైతే ఐటమ్స్ చేయించామో మష్రూమ్ కావచ్చు, పన్నీర్ కావచ్చు, నెక్స్ట్ ఎపిసోడ్‌లో నాన్ వెజ్ ఐటమ్స్ కూడా మనం చేపించబోతున్నాము. అవి కూడా తప్పకుండా టేస్ట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మీకు స్పైసీగా కావాలంటే స్పైసీగా చేసిస్తారు, నార్మల్‌గా కావాలంటే నార్మల్‌గా. పిల్లలు ఉంటే వాళ్ళకైతే నార్మల్ స్పైసెస్ అయితేనే బాగుంటుంది కాబట్టి అలా కూడా చేయించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం పన్నీర్ చూద్దాము. మీరు ఒకసారి టేస్ట్ చేయండి.
Yeah, please, please. నేను
మీరు కూడా ఒకసారి చెప్పండి. ఎప్పుడు మీరు తింటారు కానీ మా ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్పండి ఎలా ఉండింది అనేది.
yeah, generally. Yeah, sure.
సో ఇది వచ్చేసి బట్టి పన్నీర్ టిక్కా. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా చేసుకోవచ్చు. హార్డ్లీ 5 to 10 minutes పట్టింది అంతే.
Yeah, it will take 8 to 10 minutes.
అంతే. అంతే.
Yes.
మనకు గార్నిష్ చేసుకోవడానికి, మ్యారినేట్ చేసుకోవడానికి కొంచెం టైం, కానీ రెసిపీ కూడా చాలా త్వరగా అయిపోయింది.
Yeah! Yes. And ఇది తందూర్‌లో చేసింది కాబట్టి it is extremely healthy అండి.
and హ్మ్.
You will not have any.
అవునవును. అదే మనం చూసాం కదా! ఒక పర్టిక్యులర్ ఆ కోలంతా కూడా ఒక మంచి హీట్ మీద ఉన్నప్పుడు దాంట్లో పెట్టి చేశారు కాబట్టి నిజంగా చాలా చాలా బాగా అనిపించింది.
Yeah! Yes.
లాస్ట్‌లో కొంచెం ఘీ యాడ్ చేశారనమాట.
Yeah!
అప్పుడు స్మెల్ వస్తున్నప్పుడే అనిపించింది తినాలని. సో, ఇది కూడా టేస్ట్ చేద్దాం.
బావుందండి. You liked it, right?
చాలా చాలా బాగుంది.
Yeah! So, coming to the coal అండి. Use the term coal.
హ్మ్. హ్మ్.
So, we are using brushed coal.
అంటే?
So, there is a type of coal in coal also. So, brushed coal ఏమవుతుందంటేనండి, it gives lesser smoke compared to the normal coal.
హుహుహు. హ్మ్. హుహు. Okay. Okay.
So, దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఎంతవరకు కావాలో అంతవరకే ఇండ్యూస్ అవుతుంది smoke.
అవును. హ్మ్.
And the rest of the thing just stays inside the coal.
హ్మ్. అండ్ మనం ఒక్కొక్కసారి ఇట్లా కోల్స్ మీద చేసినప్పుడు స్మెల్ వస్తా ఉంటది చాలా.
Yeah! అట్లా రాదండి మీకు.
అలా రావట్లేదు ఎక్కడ. ఇది కోల్ మీద చేసినట్టుగా లేదు.
యాహ్!
మనం తందూరి బట్టీలో వేసాం దీన్ని. కానీ ఎక్కడ ఆ ఫ్లేవర్ లేదు. నార్మల్‌గా మనం ప్యాన్‌లో వేసుకున్నట్టుగా ఉంది.
యాహ్! సో, మీరు మేకింగ్‌లో కూడా you would have seen it is completely induced inside the bhatti.
అవును.
అలా అని చెప్పి అది పైన కుక్ చేసిందో లేకపోతే రాగా చేసిందో కాదు.
హ్మ్.
సో, అంత ఉన్నప్పుడు డెఫినిట్‌గా ఆ స్మోకీనెస్ వస్తది. But the only reason is using that different kind of a coal, which might be little expensive, but again when it comes to experience of the guest, it is more <chuckles> prioritized compared to.
హుహు. అవును. కరెక్ట్. ఎందుకంటే ఎక్కడ మనకు ఆ మాత్రం స్మెల్ వచ్చినా పొగ స్మెల్ మనకు తినాలనిపించదు.
Yeah! Definitely అండి.
సో, మీరు ఆ జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టే ఇంత టేస్టీగా ఉండింది.
Yes.
యాహ్! ఇంకొకటి అడుగుదాం అనుకున్నాను యాక్చువల్‌గా. ఎంట్రీలో వచ్చేటప్పుడు రిసెప్షనిస్ట్ ఉన్నారు.
Okay.
జనరల్‌గా రిసెప్షన్‌లో అందమైన అమ్మాయిలు పెట్టుకోవడం కామన్. కానీ కిచెన్‌లో కావచ్చు, సర్వ్ చేసేవాళ్ళు కావచ్చు, ఇక్కడ కౌంటర్ దగ్గర కావచ్చు, ప్రతి ప్లేసెస్‌లో కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నారు అందరూ.
Yeah!
ఏంటి అది ఆకర్షించడానికా మాలాంటి వాళ్ళని?
<chuckles> అట్లా ఏం లేదండి.
<laughs>
Comparatively you are more beautiful <chuckles> than any other people.
Thank you. Thank you.
So, what I would like to tell is, మేము రంగుల రత్నాన్ని వుమెన్ ఎంపవర్‌మెంట్ బేస్ మీద చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యామండి.
Oh! Nice.
We wanted to keep all women staff because empowering women is something what we have learned from our parents in very long scale.
హుహు.
So, company కూడా రేవతి రెడ్డి గారు అని చెప్పేసి ఆ మేడం పేరు మీదే ఉన్నది.
తను లేడీ.
సో, ఉమెన్ ఎంపవర్‌మెంట్‌కి ఏంటంటే just to make people understand that women can work in every field.
అవును. Correct.
And we personally want to make this statement that this genre is also safe to them.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆస్పెక్ట్ ఉంటుందండి, డ్రింకర్స్ ఉంటారు, they might కొంచెం మిస్చీఫ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. We take all the measures that we will have bouncers, will have one specified manager, and I will always be on the floor, in the kitchen, in the bar.
అది భయం ఉంటుంది. హుహుహు. oh! హుహు.
So these are the measures taken.
హుహుహు.
So that's the reason why we have women. Beautiful or non beautiful is secondary.
అవునవును.
Work wise they are very beautiful, I would say that.
హ్మ్. అవును. Correct.
Talent wise they are extremely beautiful as well.
అవును.
Very biggest point is they are very patience compared to men.
And multi tasking కూడా చేయగలుగుతారు.
Yes.
మీరు ఒక్క పని చెప్పారనుకోండి, 2, 3 వాళ్ళే చేసుకొచ్చేస్తారు.
Yeah! Multitasking చేస్తారు and they will maintain the place very neat and clean. Because మన ఇంట్లో ఎలాగా వుమెన్ అన్నీ నీట్‌గా ఉంచుతారో, we wanted them to be the same at our work place also. So, ఆ ఆస్పెక్ట్ మీద మేము వుమెన్ ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్ మీద ఈ ఫ్లోర్‌ని వుమెన్ సెంట్రిక్‌గా చేసామండి. So, that's the reason why you see all women, women, women everywhere.
oh! <laughs> Nice. Nice. మొత్తానికైతే చాలా చాలా బాగుంది. అంబియన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కావచ్చు, లుక్ వైస్ కావచ్చు, చాలా చాలా బాగుంది.
Thank you.
సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి మిమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much అండి. Thank you.
So చూసాం కదండి, వెజ్ రెసిపీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. రంగుల రత్నం మీరు ఎప్పుడైనా వస్తే తప్పకుండా ట్రై చేయండి. Jubilee Hills రోడ్ నెంబర్ 36లో ఉంటుంది రంగుల రత్నం, ఫోర్త్ ఫ్లోర్లో. సో వెజ్ రెసిపీస్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీక్ నాన్ వెజ్ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. సో ఇది వాళ్ళ food stories sponsored by Vijetha super market, Andhra మరియు తెలంగాణ. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.